హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే జాబ్స్ ఈరోజు సికింద్రాబాద్లో లోడింగ్ అన్లోడింగ్ కాకుండా వేరేగా మన సేల్స్ మ్యాన్స్ కానీ, అలాగే బట్టల షాప్స్లో కానీ, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ 25,000 సాలరీస్ ఉండే జాబ్స్ నేను ఈరోజు మీకు చూపిస్తా. ఓకే, ఎక్కడ కూడా ఎవరైనా సరే మీకు మనీ తీసుకుంటాము, 1000 రూపాయల రిజిస్టర్ ఫీజు ఉంటుంది, 1500 కట్టండి, 2000 కట్టండి అంటే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వద్దు. ఎందుకంటే ఒక ఫ్రెండ్ చెప్పాడు నాకు, అన్న నేను ఒక దగ్గరికి పోయినా నన్ను 1000 రూపాయలు అడిగిరన్నా ఫోన్లో, మళ్ళీ నేను ఆడిపోయినాక నన్ను 2500 అడిగిరన్నా అని చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ మాట్లాడాడు. ఆ తమ్మునికి నేను ఒక్కటే చెప్పిన, ఆల్రెడీ ఇప్పుడు డీమార్ట్లో ఇరికించిన మన సికింద్రాబాద్ ఏరియాలోనే. ఇగో ఇప్పుడు మనం ఇట్లా పోతున్నాం కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఒక డీమార్ట్ అనేది పెద్దది ఉంటుంది. సికింద్రాబాద్ డీమార్ట్ అంటే చాలా పెద్దది అదే. దాంట్లో ఇరికించిన, దాంట్లో ఇప్పుడు వర్క్ చేసుకుంటున్నాడు, యాజ్ ఏ క్యాషియర్గా చేసుకుంటున్నాడు. 21,000 సాలరీ అతను గెట్టింగ్ చేస్తున్నాడు. సరే పర్వాలేదు, అతను మనకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తాడు. అతని పేరు సునీల్ కుమార్. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు క్యాషియర్గా సునీల్ కుమార్ ఎవరు అని చెప్తే అక్కడ ఎవరైనా చెప్తారు. నేను నా బైక్ పైన తీసుకెళ్ళి మరీ స్వయంగా అక్కడ జాయిన్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ నేను అతని దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలే. అవతం ఎందుకంటే ఒక 100 రూపాయలు మాత్రం పెట్రోల్ పోపించిండు అనుకో, అది కూడా నేను అర్థం చెప్పిన, అన్న నా కోసం నువ్వు అక్కడ నుంచి పికప్ చేసుకొని వచ్చి ఈడ నన్ను జాయిన్ చేసినావు అన్న అని చెప్పేసి ఒక 100 రూపాయల పెట్రోల్ పోపించిండు. ఒక బిర్యానీ తినిపించిండు. అంటే ఇద్దరం తిన్నాము, అది కూడా ఆయననే కట్టుకున్నాడు. అది కూడా నేను కడతా అనుకున్నా కానీ మళ్ళీ ఆయననే కట్టిండు. ఆయన అంటే బాధపడ్డాడు, అన్న ప్రేమతో తినిపించినప్పుడు తిను అని నన్నే కొంచెం బెదిరించినట్టు మాట్లాడిండు. సరే పర్వాలేదు, మన తమ్ముని లెక్కనే మన దోస్తు లెక్కనే అనుకుని నేను కూడా సైలెంట్గానే ఉన్నా. సరే తినిపించిండు కదా అని చెప్పేసి, అది మన బలవంతం ఏం లేదు. తమ్ముడు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇంకోటి ఏంటంటే జాబ్లు కూడా ఇప్పుడు చేసుకుంటుండు మంచిగా, ప్రతి సండే కూడా లీవ్ ఉంటుంది, నాకు ఫోన్ కూడా చేస్తున్నాడు, మంచిగా హ్యాపీగా అనిపించింది. అయ్యో ఈ విజయ్ సేల్స్ ఉంది కదా, ఇంకా ఓపెన్ చేయలేరు, నేను పొద్దున పొద్దున వెళ్తున్నా. విజయ్ సేల్స్లో అత్తాపూర్లో ఉంది షాపు. ఆ విజయ్ సేల్స్లో ఖచ్చితంగా ఇద్దరు కావాలి. అత్తాపూర్కి పోయి మన గూగుల్లో సెర్చ్ చేయండి, ఏమని, అత్తాపూర్ విజయ్ సేల్స్ అని సెర్చ్ చేయండి. అక్కడ హెడ్ ఆఫీస్ ఉంటుంది, మెయిన్ హెడ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇద్దరు సేల్స్ మ్యాన్స్ కావాలి అంటే మీకు తెలుసు కదా, ఇక నేను ప్రీవియస్లో అన్ని వీడియోలలో చెప్తా ఉన్నా ఏమని, అక్కడ సేల్ చేయడానికి, అలాగే చదువుకున్న వారు, డిగ్రీ చేసిన వారు లేదా ఇంటర్ కంప్లీట్ చేసిన వారు, లేడీస్ కానీ బాయ్స్ కానీ ఖచ్చితంగా దాంట్లో అవసరం ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి కూడా ఒక వీడియో చేసిన, ఫస్ట్ ఒక వీడియో చేసిన. అయితే మొన్న ఒక వ్యక్తి ఫీల్ అయ్యిండని చెప్పారు. మళ్ళీ ఈరోజు నేను ఫోన్ చేసిన, అందుకే ఈ వీడియో కూడా చేస్తున్నా. శ్రీకాంత్ ఎట్లానే చేసి మాకు ఈ వారంలో ఒక ఇద్దరు అన్న పంపించు అని చెప్పిండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇగో జగదాంబ ఉన్నది చూడు ఇక్కడ గోల్డ్ సెంటర్. సరే, ఈ తర్వాత జగదాంబ గురించి తర్వాత మాట్లాడదాము. సో విజయ్ సేల్స్లో మాత్రం తప్పకుండా ఇద్దరు మాత్రం వెళ్ళండి. అత్తాపూర్లో ఉంది, సికింద్రాబాద్ నుంచి దగ్గరనే ఉంటుంది. ఓకే, అట్లనే ఇంకా కొంచెం ఇట్లా ముందుకు వెళ్తే మన ఉజ్జయిని మహంకాళి అమ్మ గుడి కూడా ఉంటుంది. ఒకసారి మీకు సీదా పోతే మీకు అర్థమవుతుంది. మీరు ఏం బాధపడద్దు, మరి జాబ్ లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి ఏం బాధపడకండి. ఇంకోటి ఏంటంటే చాలామంది అంటున్నారు, అన్న మరి నీ నంబర్ కలుస్తుంది కానీ ఫోన్ లేపట్లేదు అన్న అని చెప్పేసి చాలామంది అంటున్నారు. నేను ఫోను లేపట్లేదు అంటే చాలామంది ఫోన్ చేస్తారు కదా, ఒక్క నిమిషంకు, కేవలం ఒక్క నిమిషంకే మనకు 20 కాల్స్ వస్తున్నాయి మనకు ఒకటే నిమిషంకు. ఇక ఏం చేయాలనో సిచ్యువేషన్ నాకు కూడా అర్థమవుతలేదు. కానీ అది నా నంబరే, 29 లాస్ట్ 29 నా నంబరే. పాపం మొన్న ఒక వ్యక్తి ఏం చేసిండు, 100 రూపీస్ నాకు ఫోన్పే చేసిండు. అది ఏంటంటే స్కానర్ చూసినట్టుండు. అదే నేను ఒక వీడియో పెట్టి డిలీట్ చేసిన కదా, అందులోకేం చూసి ఒక 100 రూపీస్ ఫోన్పే చేసిండు. చేస్తే అరే మళ్ళీ ఈయన ఫోన్పే చేసిండు ఏంది అని చెప్పేసి మళ్ళీ నేను ఫోన్ చేసిన ఆయనకు, డైరెక్ట్ ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అన్న ఇట్లా ఇబ్బంది ఉందన్న అట్లా ఇట్లా అంటే అతన్ని కూడా రత్నదీప్లో పెట్టిన, మన రత్నదీప్ సూపర్ మార్కెట్ ఉంటుంది దాంట్లో పెట్టేసిన. ఎందుకంటే మనకు మనీ కొట్టిన వాళ్ళకి మనం ఖచ్చితంగా ఏదైనా ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఉద్దేశం, అంతే, అట్లేం లేదు. కానీ నేను ఎక్కువ మనీ కూడా ఎవరిని అడగట్లేదు. ఇంకోటి ఏంటంటే నాకే అంత మంచిగా అనిపించలేదు. <clears throat> ఒక వీడియోలో చెప్పిన, మీ ప్రేమతోనే ఏమన్నా ఇస్తే ఒక 150 కానీ ఏమన్నా కొట్టండి అని చెప్పేసి ఒక వీడియోలో చేసినా కానీ నాకు మంచిగా అనిపించలేదు. తర్వాత ఇక నాకు మొత్తం డిలీట్ చేసేసిన. ఆరుగురో ఏడుగురో కొట్టిర్రు నాకు, 150 150 అట్లా కొట్టిర్రు. కానీ నేను ఒక్క ఇద్దరికి ఇప్పేయలేకపోయినా, పాపం వాళ్ళు ఏమనుకుంటున్నారేమో. ఇంకోటి ఏంటంటే నా వాట్సాప్ ఫోన్ కూడా పగిలిపోయింది. నేను ఇట్లా వీడియోలు తీస్తా కదా, ఇట్లా మొన్న వెళ్ళేటప్పుడు ఫ్రంట్ వీడియో తీసుకుంటున్నా, అంతా కింద పడేది, ఫోన్ కింద పడ్డది, బస్సు పయ్యా దాని మీదకేం పోయింది, ఫోన్ పోయింది, అన్ని నంబర్లు పోయినాయి, వాట్సాప్ పోయింది, అన్నీ పోయినాయి అన్నట్టు. సో ఇక వాళ్ళ నంబర్స్ నేను ఫిట్ చేసుకున్నా కదా, అది ఫోన్ ఫిట్టింగ్లో చేసుకున్నా, అంటే ఫోన్లో ఫిట్ అయినాయి నంబర్లు. సో అది పోయింది అన్నట్టు. ఇక నంబర్లు పోవడం వల్ల ఇక వాళ్ళు ఇద్దరు ఏమనుకున్నారో ఏమో, ఇక అన్న ఇక మళ్ళీ నా నంబరు అంటే అన్న ఇట్లా మోసం చేసిండు అనుకున్నారా లేకపోతే ఏమనుకున్నారా నాకు కూడా ఐడియా వస్తలేదు. కానీ అట్లా అయిపోయింది. ఇక ఏమనుకోకండి అన్న, ఖచ్చితంగా నేను మీ ఇద్దరు నంబర్ కూడా నేను మళ్ళీ కనుక్కుంటా. మీ ఇద్దరు నంబర్ కనుక్కొని నేను మీకు ఖచ్చితంగా జాబ్ ఇప్పించే ప్రయత్నం చేస్తా, అట్లేమనుకోకండి. ఇంకోటి ఏంటంటే ఇక కొత్తగా చేస్తుర్రు కదా, ఫోన్లు చేస్తుర్రు కదా మనకి, వాళ్ళకు ఏ ఫోన్ లేపనో నాకు అర్థమవుతలే, ఎప్పుడు లేపనో కూడా నాకు అర్థమవుతలే. ఉన్న వాస్తవం చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు అగదం లేపంగానే ఏమంటారు, అన్నా జాబ్ అన్న అంటారు. పాపం ఇక్కడ నేను జాబులు లేనిది ఎట్లా పెట్టియాలి కదా. ఇప్పుడు ఏదైనా సపోజ్ ఏదైనా వేకెన్సీ వచ్చిందనుకో, ఎట్లాగో నాకు ఫోన్ చేస్తారు కదా అని ఫోన్ లేపి నేను మాట్లాడి ఏదన్నా ఒక జాబ్లో పెట్టియగలుగుతా కదా. సో అందుకే ఇక నేను కూడా ఇప్పుడు ఏం ఫోన్ లేపట్లేదు. ఏమన్నా ఎమర్జెన్సీ జాబ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ ఫోన్ లేపుతా, సరేనా? సరే సరే. ఇంకోటి ఏంటంటే మన మోండా మార్కెట్కి వచ్చినాము ఇప్పుడు. సికింద్రాబాద్ ఏరియా నుంచి మోండా మార్కెట్కి వచ్చినాము. ఇది ఎంట్రన్స్, మన మీకు తొవ్వ స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నా. సికింద్రాబాద్ ఏది మనం ఆడికి వచ్చినాం, మన కమాన్ ఉంది కదా, సికింద్రాబాద్ కమాన్ నుంచి మనం ఇట్లా సీదా వచ్చినాం ఇప్పుడు బండి మీద. సో ఇట్లనే ముంగటికి వెళ్తే మోండా మార్కెట్ ఉంటుంది. ఈ మోండా మార్కెట్లో చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఎంతనని నేను ఇప్పుడు ఒకళ్ళు అంటారు 16,000 ఇస్తా అన్న, నాకు ఒక వ్యక్తి కావాలని చెప్పారు. ఇంకొకళ్ళు అంటున్నారు అన్న నేను 15,000 ఇస్తా కానీ నాకు ఒక అబ్బాయి కావాలంటారు. ఇంకొకళ్ళు అంటారు అన్న నేను 18,000 ఇస్తా నాకు ఒక అబ్బాయి కావాలంటారు. సో అందుకోసమే ఒకసారి మోండా మార్కెట్కి వెళ్తే మీకు ఎక్కడ అయితే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇట్లా వీడియో తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి తెలియదు పాపం, మోండా మార్కెట్ ఎటు నుంచి పోవన్నా కూడా తెలియదు హైదరాబాద్లో కదా. సో అందుకోసం నేను ఈ చిన్న వీడియో తీసిన, హైదరాబాద్లో మోండా మార్కెట్కి ఈ విధంగా వెళ్ళాలని చెప్పేసి. మ్యాక్సిమం ఒక వ్యక్తి ఈ ఒక 10 నిమిషాల వీడియో చూసి కూడా నేర్చుకోగలుగుతాడు. నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, నేను ఈ రూట్లో వెళ్ళాలి, ఇగో ఈ అన్న చూపిస్తున్నట్టు ఈ రూట్లో వెళ్ళాలి అని చెప్పేసి కొంచెం అవగాహన అనేది వస్తుంది కదా. అందుకోసము నేను కూడా వీడియో మీకోసము, ఈ ఫోన్ ఆడబడుతుందో, మళ్ళీ ఫస్ట్ ఫోన్ ఎట్లా వీకింది, దుబాయ్కి తెచ్చుకున్న ఫోన్ పోయింది, మళ్ళీ ఈ ఫోన్ ఎట్లా పోతుందో అని చెప్పేసి కొంచెం భయంతోనే కొంచెము తీసుకుంటా తీసుకుంటా వెళ్తున్నా, మెల్లగా పోతున్నా. ఒక చేత బండి నడుపుకుంటా ఒక చేత వీడియో తీసుకుంటా వెళ్తున్నా. అలాగే పర్వాలేదు, మోండా మార్కెట్కి అయితే వచ్చినాము. ఇక ఈ మోండా మార్కెట్ నుంచి కొంచెం సీదా లోపలికి పోవాలి. ఈ మార్కెట్ ఉందా, ఇది ఏడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గుడి దాటినాక ఇగో ఇట్లుంటుంది అన్నట్టు. సో పక్క పొంటి "We want sales boys, we want girls" అనుకుంటా బోర్డులు పెడతారు అన్నట్టు. తప్పకుండా మీరు చూడాలి. మీరు చూసి వాళ్ళు బోర్డు ఎందుకు పెట్టిర్రు, ఆ బోర్డు పెట్టిరంటే వాళ్ళకి ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పేసి మీరు అనుకొని వెళ్ళి అడగాలి ఖచ్చితంగా. ఓకే, మీరు ఖచ్చితంగా ఎప్పుడైతే వెళ్ళి అడుగుతారో అప్పుడు మీరు జాబ్ అనేది గెట్టింగ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? పర్వాలేదు, ఇట్లా మేము మెల్లగా వెళ్తున్నా. ట్రాఫిక్ ఉంది కదా, ఈ ట్రాఫిక్ సిచ్యువేషన్లో ఎటు వెళ్తున్నామో ఏమో, అంటే ఎట్లా వెళ్తున్నామేమో, మనం జర మెల్లమెల్లనే వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఒక్కడు వచ్చి వెనక బండి మీద రప్పన గుద్దే అంత, అవ్వ ఇది ఎక్కడికి వస్తారా నాయన అని చెప్పేసి మళ్ళీ నేనే సారీ చెప్పిన ఆయనకి. ఆడ వెనకకి వచ్చి నన్ను గుద్దినా కానీ నేను మళ్ళీ నేనే సారీ చెప్పిన. ఆ వీడియో కట్ చేసిన జరా, అంటే మంచిగా కొట్టదు కదా, మళ్ళీ ఎవరు గుద్దిర్రు ఏం కదా అని చెప్పేసి అతనికి మళ్ళీ పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, మళ్ళీ అతనికి ఫైన్లు వేస్తారు. ఇక నువ్వు పలానా నిజాయితీ కాంతన్నను ఇట్లా గుద్దినవంట, ఇక వీడియో ఉంది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఆయన పట్టుకురు అనుకో, మళ్ళీ పెద్ద రామకథ, మళ్ళీ ఆయనని ఇబ్బందులు పెట్టుడు ఎందుకని చెప్పేసి మనకు ఎవరైనా సరే మనకు ఎవరైనా హాని చేసినా కూడా మనం వాళ్ళ గురించి పాజిటివ్గానే అనుకోవాలి కానీ ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని మనం పగ పెంచుకోవద్దు కదా. సో ఇంకోటి ఏంటంటే ఇట్లా వెళ్తూ ఉన్నా, ఇది మార్కెటు, మోండా మార్కెటు, ఇది కూరగాయల మార్కెట్ అన్నట్టు ఇది. ఓకే, అగో ఇతను అన్న నన్ను తీయవా అనమాట, గుర్తుపట్టిండు. అన్న నమస్తే, నన్ను తీయవా, ఇక నువ్వే పోతున్నావు అనమాట. టాటా అన్న అని చెప్పిన చేసిండు. ఇక ఇంకోటి ఏంటంటే ఇట్లా మెల్లగా వెళ్తున్నాము, పర్వాలేదు. ఇంకోటి ఏంటంటే మరి అందరూ అన్నం తిన్నారా, మరి ఏం చేస్తున్నారు మన ఫాలోవర్సు? పాపం చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మన వీడియోస్ చూసి నచ్చుతున్నాయి అందరికీ కూడా, ఎందుకంటే 10 మందికి హెల్ప్ఫుల్గానే ఉంటున్నాయి. కానీ ఎవరికి కూడా అన్యాయమైన వీడియోస్ అయితే మనం చెయ్యము, చెయ్యొద్దు కూడా, అట్లా మంచిది కాదు. ఓకేనా? మనకి ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో తగులుతుంది మళ్ళీ, అట్లా ఏం చేయొద్దు అని చెప్పేసి ఉద్దేశంతో మీ అందరికీ తెలుసు నేను నిజాయితీగా ఫస్ట్ నుంచి నిజాయితీగానే తీస్తా వీడియోలు, ఇప్పటికైనా నిజాయితీ, చచ్చిపోయేదాకా నిజాయితీగా. నాది ఒకటే మాట, మీకు తెలుసు అదే మాటను. డబ్బు లేకుండా పుట్టినాము, డబ్బు లేకుండా చావలేమా, అంతే. ఇగో ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా షాప్స్ అన్నిట్లలో ఒక్కొక్క అమ్మాయి కావాలి, అంటే ఒక్కొక్క గర్ల్స్ కావాలి, సేల్స్ గర్ల్స్. ఓకే, ఈ మూలమలుపు నుంచి ఇగో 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 ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇగో ఈడ షట్టర్ ఉందా, ఇగో ఈడ బ్లూ కలర్ షట్టర్ ఉందా, అక్కడ ఒక అబ్బాయి కావాలి, అట్లా పోయి అడగండి, ఆ లోపల షట్టర్ ఉంటుంది అన్నట్టు. సో ఆ షాప్ పేరు నాకు అంత ఐడియా లేదు, నేను మర్చిపోయినా. ఇగో ఇట్లాంటి షాప్స్లల్లో వెళ్ళి అడగండి, మంచిగా చేసుకోండి, పని చేసుకోండి. ఓకేనా? అలాగే ఇంకా కొంచెం ముంగటికి పోతే ఇంకా పొద్దున వెళ్ళినా కదా నేను, అట్లాగే మీకు మోండా మార్కెట్ చూపించినట్టు ఉంటుంది, అలాగే ఈ జాబ్ ప్లేస్ కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను కూడా వీడియో తీసుకున్నా. సో ఈ షాప్స్ అన్నీ ఓపెన్ ఉంటాయి, 10 గంటలకు ఓపెన్ చేస్తారు, 10 గంటల నుంచి నైట్ 8 దాకా 9 దాకా కూడా ఉంటాయి. కానీ లేడీస్కి 7 గంటల దాకా పంపించేస్తారు అంతే, ఎక్కువసేపు ఉంచుకోరు. పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 7:30 8 దాకా పని చేయించుకొని పంపిస్తారు. మంచిగానే సార్ ఇక్కడ ఈ మోండా మార్కెట్లో 15,000 సాలరీ ఖచ్చితంగా ఇస్తారు లేడీస్కి. ఓకే, ఇగో వీటిలల్లో ఒక బోర్డు ఉండే, నాకు ఎన్నో ఒక బోర్డు కనిపించింది, అందుకోసమే మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన. ఒక బోర్డు ఉండే ఈయనే ఎన్నో ఉంటుంది, మీరు ఒకసారి మీరు వచ్చినప్పుడు కూడా మీరు చూసి ఖచ్చితంగా మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే, వెనకకు పోయింది కావచ్చు నాకు తెలిసి, ఒక బోర్డు ఉండే, ఆ బోర్డు నేను చూపించిన అనుకుంటా.